మహిళల కోసం ఫీమేల్ సైకిల్ ట్రాకర్ స్మార్ట్ వాచ్ అమెజాన్లో అందుబాటులో ఉంది. ఈ స్మార్ట్ వాచ్ నాయిస్ కంపెనీకి చెందింది. ఈ రోజుల్లో స్మార్ట్ వాచ్ ధరించడం ఫ్యాషన్గా మారింది. మీరు మంచి స్మార్ట్ వాచ్ కోసం చూస్తున్నట్లయితే దీని వివరాలు పరిశీలించండి. మీకు నచ్చిన రంగులో అందుబాటులో ఉన్నాయి. ఈ వాచ్లో 100కు పైగా వాచ్ ఫేస్లు కలిగి ఉన్నాయి. ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ను కలిగి ఉంది మరియు iOSను కూడా ఉంది. స్పెషల్ ఫీచర్లు చూస్తే activity tracker, calorie tracker, oximeter, SpO2, నోటిఫికేషన్లు, హార్ట్ రేట్ మానిటర్ వంటి ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. మీ గ్లామరస్ జీవన శైలిని సంపూర్ణంగా పూర్తి చేసే డైమండ్ కట్ డయల్తో మీ శైలిని మెరుగుపరచుకోండి. మీ రోజువారీ రూపానికి ఆధునికతను జోడిస్తుంది. బహుళ స్ట్రాప్ ఎంపికలు, జాగ్రత్తగా రూపొందించిన మెటాలిక్ మరియు లెదర్ స్ట్రాప్లతో మీ ప్రత్యేకంగా కనబడుతుంది. సందర్భం ఏదైనా లేదా మీ దుస్తులకు సరిపోయేలా అందంగా ఉంటుంది. 4 రోజుల బ్యాటరీ జీవితాన్ని కలిగి ఉంది. ఉన్న అద్భుతమైన టైం పీస్తో ఛార్జింగ్ చేసేందుకు తక్కువ సమయం తీసుకుంటుంది. అలాగే ఎక్కువ సమయం ఛార్జింగ్ ఉంటుంది. బ్లూటూత్ కాలింగ్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ వాచ్తో మీరు స్టైలిష్గా ఉండండి. 24 గంటల హృదయ స్పందనను పర్యవేక్షిస్తుంది. ఆక్సిజన్ను మరియు నిద్రపోయే సమయాన్ని ట్రాకింగ్ చేస్తుంది. వీటన్నిటితో మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. దీనికి సంబంధించిన కంపెనీ లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాం. పూర్తి వివరాలు కంపెనీ సైట్లో చెక్ చేసుకొని వారి షరతులకు లోబడి కొనుగోలు చేయండి.